సింగరేణిలో సుదీర్ఘకాలం పనిచేసి పదవీ విరమణ పొందిన ముగ్గురు కార్మికులను అధికారులు, తోటి ఉద్యోగులు ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. మంగళవారం కాసిపేట ఒకటవ గనిపై ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ట్రామర్ జక్కం ధర్మయ్య, సపోర్ట్ మ్యాన్ అన్నమనేని సుధాకర్, ట్రామర్ పెరుగు లింగయ్యలను గని మేనేజర్ భూశంకరయ్య, యూనియన్ నాయకులు, అధికారులు, కార్మికులు శాలువాలు, జ్ఞాపికలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గని మేనేజర్ భూశంకరయ్య మాట్లాడుతూ ప్రతి ఉద్యోగికి ఏదో ఒక రోజు పదవీ విరమణ అనివార్యమని అన్నారు. పదవీ విరమణ పొందిన కార్మికులు రిటైర్మెంట్ అనంతరం తమ శేష జీవితం కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందమయంతో గడపాలని మేనేజర్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ కార్యదర్శి దాగం మల్లేష్, ఫిట్ సెక్రటరీ మినుగు లక్ష్మీనారాయణ, టీబీజీకేఎస్ నాయకులు వడ్నాల రాజన్న, బన్న లక్ష్మణ్ దాస్, అఫ్జల్, గని రక్షణ అధికారి నిఖిల్, సంక్షేమ అధికారి Mirza Ghouse Suman, deputy manager Venkatesh, under manager Nikhil, కార్మికులు, అధికారులు పాల్గొన్నారు.
ఉద్యోగం విరమణ పొందుతున్న లింగయ్య గారు, సుధాకర్ గారు, అట్లాగే ధర్మయ్య గారు, వీళ్ళకి వారి కుటుంబ సభ్యులకు ఈ రిటైర్మెంట్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత మనం కొత్త సంవత్సరంలో అడుగుబోతున్నాం. ఆ సందర్భంగా అడ్వాన్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మన మల్లేష్ గారు చెప్పినట్టు ఈ సంవత్సరం మనం ఏదైతే చేదు, తీపి అన్ని రకాల టేస్టులు మనం చూడడం జరిగింది. అందులో చేదును వదిలి మంచి ఏదైతే ఉందో దాన్ని నెక్స్ట్ ఇయర్ లో మనం పాటించుకుంటూ మన ముఖ్యంగా మన ఉద్దేశం ఏంటంటే రక్షణతో ఉత్పత్తి. సో ఎటువంటి హాని జరగకుండా ఉత్పత్తి సాధించడంలో అందరూ సహకరించాలి. అట్లాగే అందరూ అదే విధంగా పాటుపడాలి. ముఖ్యంగా కొత్త రక్తం ఎవరైతే ఉన్నారో.
మన గనిపై సుదీర్ఘంగా పనిచేసి ఈరోజు పదవీ విరమణ చెందుతున్న ఉద్యోగులు పెరుగు లింగయ్య గారు, సుధాకర్ గారు, ధర్మయ్య గారి కుటుంబ సభ్యులకు Singareni Collieries Workers Union A I T U C తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వీరు ముగ్గురు కూడా మన సింగరేణిలో చాలా కాలం సేవలు చేసి మన్ననలు పొందిన వ్యక్తులుగా మన సుధాకర్ గారు సపోర్ట్ మెయిన్గా, పెరుగు లింగయ్య గారు ట్రామరు సర్ఫేస్లో కూడా మంచి పని చేసి మన్ననలు పొందిన వ్యక్తి అదే గారు, అదేవిధంగా ధర్మయ్య గారు కూడా మన్ననలు పొందిన వ్యక్తి. వారి అనుభవాలను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ, వారు మన సింగరేణికి ఎన్నో సేవలు అందించి మన కాసిపేట మైన్కి కానీ మన సింగరేణికి కానీ వారి సేవలు అందించి ఈరోజు పదవీ విరమణ వెళ్తున్నారు. సరే, పదవీ విరమణ అనేది